హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు కమ్యూటేషన్ రికవరీ రీఫండ్ ఎవరికి ఎంత వస్తుందో చిటికలో తెలుసుకోండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ పెన్షనర్లకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ట్రెజరీ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్ ఇటీవల ఒక ముఖ్యమైన మెమో జారీ చేసింది. ఈ మెమో రాష్ట్రంలోని వేలాది మంది పెన్షనర్ల ఆర్థిక ప్రయోజనాలపై ప్రభావం చూపే కమ్యూటేషన్ రికవరీ కాలానికి సంబంధించి కీలక మార్పులైతే సూచిస్తుంది. కోర్టు జోక్యం మరియు మధ్యంతర ఉత్తర్వులు. గతంలో కొంతమంది పెన్షనర్లు న్యాయస్థానాన్ని ఆశ్రయించి కమ్యూటేషన్ రికవరీని నూట ఎనభై నెలలు అనగా పదహైదు సంవత్సరాల నుంచి నూట ముప్పై ఐదు నెలలు అనగా పదకొండు సంవత్సరాలు మూడు నెలలకు తగ్గించుకోవడంలో విజయం సాధించారు. దీని ఫలితంగా కోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వుల ఆధారంగా ట్రెజరీ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్ గత నవంబర్ నుండి ఈ యొక్క ఏప్రిల్ వరకు అంటే సుమారుగా ఆరు నెలల పాటు కమ్యూటేషన్ వాల్యూ ఆఫ్ పెన్షన్ సివిపిని నిలిపివేసింది. ఇది అనేక మంది పెన్షనర్లకు తాత్కాలిక ఉపశమనం కలిగించినది కలిగించినప్పటికీ ప్రస్తుతం ఏపీ హైకోర్టు తుది తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అంశంలో నూట ఎనభై నెలల రికవరీనే సమంజసమని కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ మేరకు ట్రెజరీ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్ కూడా మనకు మెమో జారీ చేసిందనమాట. ఎవరికైతే నిలిపివేశామో వారికి కమ్యూటేషన్ను నూట ముప్పై నెలలకి నిలిపివేశారో వారందరికీ కూడా తిరిగి మళ్ళీ రీఫండ్ రికవరీ అనేది మొదలు పె పెట్టాలి అని చెప్పేసి ఈ మంత్ నుంచి తక్షణమే అమలు కావాలని చెప్పేసి ఉత్తర్వులు జారీ చేసిందనమాట. అలాగే ఈ యొక్క ఆరు నెలల కాలానికి సంబంధించి ఏవైతే అరియర్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా బకాయిల రూపంలో పన్నెండు నెలల పాటు తిరిగి రికవరీ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం ఉత్తర్వులలో పేర్కొందనమాట. అంటే ఇప్పుడు కమ్యూటేషన్ చేసిన అమౌంటు ప్లస్ రికవరీ అదనపు అమౌంట్ అరియర్స్ అమౌంట్ కూడా రెండు కట్ అవుతాయన్నమాట. దీని ద్వారా పెన్షనర్స్కి వచ్చేది పెద్దగా ఏమి పెన్షన్లో కోత అనేది భారీగా ఏర్పడనుంది. అయితే తాజాగా ఏపీ హైకోర్టు ఈ విషయంలో తుది తీర్పు వెలువరించింది. పెన్షన్లకు సంబంధించి నూట ఎనభై నెలల కమ్యూటేషన్ రికవరీ కాలమే సరైనదని, చట్టబద్ధమైనదని హైకోర్టు స్పష్టం చేసింది. ఈ నిర్ణయానికి కోర్టు కొన్ని కీలక పరిణామాలను కూడా ఊటంకించింది. స్వచ్ఛంద ఒప్పందం. ఉద్యోగ విరమణ సమయంలో ఉద్యోగులు కమ్యూటేషన్ ప్రయోజనాన్ని పొందేటప్పుడు అన్ని ప్రయోజనాలను అంగీకరించి పదహైదు సంవత్సరాల రికవరీ కాలానికి తమ సమ్మతిని తెలియజేస్తూ సంతకాలు చేస్తారు. మరి గరిష్టంగా నలభై శాతం వరకు కమ్యూటేషన్ చేసుకునే అవకాశం వారికి ఉంటుంది. ఈ ఒప్పందం స్వచ్ఛందంగా పూర్తి అవగాహనతో జరిగిందని కోర్టు భావించింది. కాబట్టి సంతకం చేసిన తర్వాత కాల వ్యవధిని ప్రశ్నించడం సమంజసం కాదని పేరు కోర్టు పేర్కొంది. తర్వాత రెండవది కుటుంబ పెన్షనర్లకు రక్షణ. ఒకవేళ కమ్యూటేషన్ పొందిన పెన్షనర్ పదహైదు సంవత్సరాల రికవరీ కాలం పూర్తి కాకముందే మరణిస్తే మిగిలిన కమ్యూటేషన్ మొత్తాన్ని వారి కుటుంబ పెన్షనర్స్ నుంచి రికవరీ చేయరు ఎట్టి పరిస్థితుల్లో కూడా. కమ్యూటేషన్ రికవరీ అనేది కేవలం సర్వీస్ పెన్షనర్ నుండి మాత్రమే జరుగుతుంది. కుటుంబ పెన్షనర్లకు లభించే పెన్షన్ మొత్తం తక్కువగా ఉండటం వల్ల, అంటే సాధారణంగా మెరుగైన అంటే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ కింద యాభై శాతం కొద్ది కాలం పాటు లభిస్తుంది. తర్వాత నార్మల్ పెన్షన్కి కన్వర్ట్ అవుతుంది. నార్మల్ పెన్షన్లో లాస్ట్ బేసిక్ పేలో థర్టీ పర్సెంట్ మాత్రమే ఫ్యామిలీ పెన్షనర్కి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కమ్ కమ్యూటేషన్ అమౌంట్ని ఒక వాయిదాను కూడా ఫ్యామిలీ పెన్షన్ నుంచి అయితే రికవరీ చేయకూడదు. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వానికి నష్టం వాటిల్లుతుందని కూడా ప్రభుత్వం కోర్టుకు వివరించగా కోర్టు అంగీకరించిందనమాట దీనికి. సో వారి నుండి రికవరీ చేయడం అసాధ్యమని కోర్టు పరిగణించింది. కాబట్టి చాలా సందర్భాల్లో కమ్యూటేషన్ పొందిన కొద్ది నెలలు లేదా సంవత్సరాలకి పెన్షనర్లు మరణించారని, సో దానివల్ల నష్టం వాటిల్లిందని, కొందరు కమ్యూటేషన్ మొత్తం పొంది ఒక వాయిదా కూడా చెల్లించకముందే మరణించే ఉదంతాలు కూడా ఉన్నాయని అయితే కోర్టు ప్రస్తావించింది. ఈ యొక్క నష్టాలను భర్తీ చేయడానికి అదనపు డబ్బులు అవసరం అవుతాయి కాబట్టి కమ్యూటేషన్ను పదహైదు సంవత్సరాల పాటు కొనసాగించవలసిందే అని హైకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. పెన్షనర్లపై తక్షణ ప్రభావం. ఈ తుది తీర్పు నేపథ్యంలో ట్రెజరీ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్ నూట ఎనభై నెలల పాటు రికవరీని కమ్యూటేషన్ రికవరీని పునఃప్రారంభించినట్లుగా మెమో జారీ చేసింది. దీని ప్రకారంగా ఈ ఏప్రిల్ నెల నుంచి, అంటే మనకు ఈ యొక్క మే నెల నుంచి అండి, జూన్లో ఏదైతే చెల్లిస్తారో అమౌంటు అందులో నుంచి మనకైతే ఖచ్చితంగా కమ్యూటేషన్ అమౌంటు డిడక్ట్ అవుతుందన్నమాట. ఇప్పటికే పదహైదు సంవత్సరాలు సివిపి చెల్లింపు పూర్తి కాని పెన్షనర్లకు మళ్ళీ రికవరీ అనేది ప్రారంభమవుతుంది. ఈ నెల పేసిప్లో మనమైతే చూస్తాము. రికవరీతో పాటు అరియర్స్ కూడా కట్ అవుతాయన్నమాట. గత ఆరు నెలలుగా నిలిపివేయబడిన సివి సివిపి మొత్తాన్ని బకాయిలు అరియర్స్ రూపంలో రాబోయే పన్నెండు నెలల పాటు వసూలు చేస్తారు. దీంతోపాటు ప్రతి నెల చెల్లించాల్సిన రెగ్యులర్ కమ్యూటేషన్ వాయిదాను కూడా యథావిధిగా అనేది కట్ అవుతుంది, డిడక్ట్ అవుతుంది అనమాట మన యొక్క బేసిక్ పెన్షన్లో. ఇది పెన్షనర్లకు ఆర్థికంగా తీవ్ర భారం కలిగి కలిగిస్తుంది అని అనడంలో సందేహం లేదు. ఒకప్పుడు ఈ మొత్తాన్ని తిరిగి చెల్లిస్తామని రీఫండ్ చేసి చెప్పినటువంటి డిపార్ట్మెంట్ ఇప్పుడు కోర్టు తీర్పును అనుసరించి చర్యలు తీసుకోవడం గమనార్హం. పెన్షనర్ల ఆందోళన మరియు భవిష్యత్ కార్యాచరణ.
హైకోర్టు తుది తీర్పుతో తీవ్ర నిరాశకు గురైనటువంటి పెన్షనర్లు మధ్యంతర ఉత్తర్వులు ఉత్తర్వులే శాశ్వతం అవుతాయని భావించామని, ఇప్పుడు మళ్ళీ నూట ఎనభై నెలలు రికవరీని మళ్ళీ ఎదుర్కోవాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది పెన్షనర్స్ ఈ తీర్పును సుప్రీంకోర్టులో సవాలు చేయడం చేయాలని అయితే యోచిస్తున్నారు. అయితే న్యాయస్థానాల ద్వారా తుది పరిష్కారం లభించడానికి చాలా సమయం అయితే పట్టవచ్చు. అప్పటి వరకు ఎంతమంది పెన్షనర్స్ ఉంటారో, ఎంతమంది ఉండరో అనేది కూడా ఆందోళనకరమైనటువంటి వ్యక్తమవుతుంది. ఇక మరోవైపు పెన్షనర్ల సంఘాలు ప్రభుత్వంతో, ముఖ్యంగా ముఖ్యమంత్రితో సానుకూల చర్చల ద్వారానే ఈ సమస్యను పరిష్కరించుకుని పరిష్కరించుకోవచ్చని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. చర్చల ద్వారా నూట ముప్పై ఐదు నెలల రికవరీ కాలానికి ప్రభుత్వం అంగీకరించింది. మరియు శాశ్వత ప్రాతిపదికన ఒక ప్రభుత్వ ఉత్తర్వులు జీవో జారీ చేస్తే అది పెన్షనర్లకు ఎంతో మేలు కలుగుతుందని అయితే ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది కోర్టు ప్రక్రియల కంటే వేగవంతమైనది, ఆచరణీయదగ్గమైనది, ఆచరణీయమైన మార్గంగా కనిపిస్తుందన్నమాట. ప్రభుత్వం ద్వారా సానుకూల చర్చల ద్వారా మనమైతే జీవో రూపంలో కమ్యూటేషన్ అమౌంట్ సంబంధించి రికవరీ కాలాన్ని నూట ముప్పై నెలలకు తెప్పించుకోవడం అనేది. ఇక రీఫండ్ లెక్కింపు విధానం, ఒకవేళ నూట ముప్పై ఐదు నెలలకు ప్రభుత్వం కానీ అంగీకరించి జీవో జారీ చేసినట్లయితే, ప్రభుత్వము ఒకవేళ నూట ముప్పై ఐదు నెలల రికవరీ కాలాన్ని అంగీకరిస్తే అదనంగా వసూలు చేసిన మొత్తాన్ని పెన్షనర్లకు తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. ఈ రీఫండ్ మొత్తాన్ని లెక్కించడానికి మీ పెన్షన్ నుంచి కమ్యూటేషన్ రికవరీ ఏ నెల ఏ సంవత్సరం నుండి ప్రారంభమైందో మీ పీపీఓ లేదా పాత పెన్షన్ పే స్లిప్స్ ద్వారా తెలుసుకోవాలి. నూట ముప్పై ఐదు నెలలు ఎప్పుడు పూర్తయిందో లెక్కించాలి. నూట నూట ముప్పై ఐదు నెలలు దాటి అదనంగా చెల్లించిన నెలల మొత్తాన్ని ప్రభుత్వం తిరిగి చెల్లిస్తుంది. సో నూట ముప్పై ఐదు నెలల కమ్యూటేషన్ రికవరీ పూర్తయిన వారికి అప్పటి నుంచి వంద శాతం బే బేసిక్ పెన్షన్ అనేది పూర్తిగా అందుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెన్షనర్లు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఈ కమ్యూటేషన్ రికవరీ విషయంలో ప్రభుత్వం త్వరితగతిన ఒక సానుకూలంగా మానవతా దృక్పథంతో కూడినటువంటి నిర్ణయం తీసుకోవాలని, వారికి ఆర్థిక ఉపశమనాన్ని కలిగించాలని పెన్షనర్స్ అందరూ కోరుతున్నారు. పెన్షనర్ల సంఘాలు ప్రభుత్వంతో జరిపే చర్చలు ఫలించి వారికి అనుకూలమైన శాశ్వతమైన పరిష్కారాన్ని లభిస్తుందని అయితే ఆశిద్దాం.